హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇరవై ఐదు అడుగులు వెడల్పుతోటి యాభై అడుగులు పొడవుతోటి ఒక హౌస్ని అయితే ఈరోజు మనం చూడబోతున్నాం అండి. మీరు ఇప్పుడు చూస్తున్న ఈ హౌస్ వచ్చేసరికి పడమర దిక్కు అనమాట. మనకి వెస్ట్ ఫేసింగ్ తోటి ఉండే హౌస్, డబుల్ బెడ్రూమ్ హౌస్. అందులో కూడాను హౌస్ లోపల ఎలా ఉంటుంది, ప్లానింగ్ అనేది ఎలా చేసుకున్నారు, డిజైన్స్ అనేవి ఎలా ఉంటుంది, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుందామండి. అలాగే ఈ హౌస్ అనేది సేల్కి అయితే ఉంది. బాపట్ల జిల్లాలోని చీరాలలో R T O office back side second line లో ఈ హౌస్ అనేది సేల్ కూడా ఉందండి. ఈ హౌస్ కి సంబంధించిన ఓనర్స్ యొక్క ఫోన్ నెంబర్స్ అనేవి మీకు కింద డిస్ప్లే చేస్తున్నాను. మీకు ఏదైనా చీరాల్లో ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో హౌస్ ఏదైనా మీరు చూస్తున్నట్లయితే ఒకసారి ఈ హౌస్ను కూడా చూడండి వీడియోలో. మీరు తీసుకోవాలనుకున్నా సరే కాంటాక్ట్ నెంబర్స్ ద్వారా కాంటాక్ట్ అయితే అవ్వచ్చు. సైట్ విజిటింగ్ ఇలాంటివి కూడా మీరు చేసుకోవచ్చు. ఇక హౌస్ యొక్క డీటెయిల్స్లోకి వెళ్ళిపోదాం. హౌస్కు సంబంధించి ఫ్రంట్ వెలివేషన్ డిజైన్ అనేది ఇక్కడ మీరు చూస్తున్న విధంగా డిజైన్ అనేది చేసుకున్నారండి. చాలా సింపుల్ డిజైన్ తోటి చాలా చక్కగా డిజైన్ అనేది చేసుకున్నారు. మనకి ఫ్రంట్ మెయిన్ గేట్ అనేది ఇది వస్తుందండి. గేట్ ఓపెన్ చేసుకొని మనకి లోపలికి ఎంట్రన్స్ అయిన వెంటనే ఇక్కడ స్టెప్స్ దగ్గర గ్రానైట్ అనేది ప్రొవైడ్ చేశారండి. అలాగే పక్కన ఒక ర్యాంప్ కూడా ఇచ్చారు, బల్లె ఏమైనా పైకి పార్క్ చేసుకుంటానికి అనమాట. ఇది మొత్తం మనకి వరండా ఏరియా అయితే వస్తుంది. పైన చూసుకున్నట్లయితే పీవీసీ సీలింగ్ అనేది ప్రొవైడ్ చేశారు. పైకి వెళ్ళడానికి మెట్ల ల్యాండింగ్. అలాగే హౌస్ వరండా ఏరియా ఇదండి. పన్నెండు ఇంటూ పదమూడు సైజులో వరండా ఏరియా అనేది వస్తుంది. అలాగే మనకి మెయిన్ డోర్ అయితే ఇది వస్తుంది అనమాట. విండో ప్లస్ మెయిన్ డోర్ అనేది డిజైన్ చేసుకున్నారు. అలాగే పక్కన ఉత్తరం వైపు మనకి గల్లీ చూసుకున్నట్లయితే రెండున్నర అడుగు గల్లీ అనేది ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇక వాల్ ఎలివేషన్ ఏదైతే ఉందో మనకి టూ బై ఫోర్ టైల్స్ అనేవి ఉపయోగించి వాల్ ఎలివేషన్ మొత్తం కూడా డిజైన్ చేశారండి. టైల్స్ కూడా మంచి క్లాసీ లుక్ తోటి ఉన్నాయని మనం చెప్పుకోవచ్చు, ఇక్కడ చూడవచ్చు. అలాగే కింద మొత్తం మనకి మార్బుల్ అనేది ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇక మనకి మెయిన్ డోర్ అనేది ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, మెయిన్ డోర్ ఓపెన్ చేసుకొని మనకి లోపలికి ఎంట్రన్స్ అయిన వెంటనే ముందుగా మనకి కామన్ హాల్ అనేది కనిపించడం జరుగుతుందండి. కామన్ హాల్లో కూడా మీరు పైన అబ్జర్వ్ చేసినట్లయితే ఫాల్ సీలింగ్స్ అనేవి డిజైన్ చేసుకున్నారు, సింపుల్ కలర్ కాంబినేషన్స్ అనేవి యూజ్ చేసుకొని. అలాగే ఇక్కడ మనకి ఒక విండోని కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది వెంటిలేషన్ కోసం. అలాగే దీని పక్కన మనకి ఉత్తరం వైపు డోర్ అనేది ప్రొవైడ్ చేశారు. ఈ డోర్ కి ఆపోజిట్ లో మనకి బెడ్రూమ్, సెకండ్ బెడ్రూమ్ డోర్ కూడా వస్తుందండి. ఇక మనకి ఈ పార్టీషన్ ఏరియా ఏదైతే ఉందో ఈ పార్టీషన్ ఏరియాలో మనకి టోటల్ గా టీవీ యూనిట్ అనేది డిజైన్ చేయడం జరిగింది. కింద మనకు ఒక ర్యాక్ ను కూడా ప్రొవైడ్ చేశారండి, ఇక్కడ మీరు చూడవచ్చు అనమాట. అలాగే ఈ వాల్ ఏదైతే ఉందో బెడ్రూమ్ కు సంబంధించి ఈ హాల్లో ఇచ్చిన వాల్ ఇది మొత్తం కూడా మనకి పాలీగ్రానైట్ షీట్స్ ఏవైతే ఉంటాయో ఈ షీట్స్ అనేవి ఉపయోగించి వాల్ ని డిజైన్ అయితే చేశారండి. షీట్స్ తోటి చాలా అందంగా ఉందని చెప్పుకోవచ్చు ఈ వాల్ మొత్తం కూడాను. ఇక మనకి డోర్ అనేది ఇది వస్తుంది. బెడ్రూమ్, మాస్టర్ బెడ్రూమ్ అయితే ఇదండి. మాస్టర్ బెడ్రూమ్ లో మనకి రైట్ సైడ్ ఉండే వాల్ వచ్చేసరికి కబోర్డ్స్, వార్డ్రోబ్స్ అనేవి ప్రొవైడ్ చేయడం జరిగింది. పైన ఫాల్ సీలింగ్ డిజైన్, ఎదురు వెంటిలేషన్ కోసం విండో అనేది ప్రొవైడ్ చేశారండి. ఇవి మొత్తం వార్డ్రోబ్స్ అనేవి వస్తాయి. ఇందులో కూడా వెంటిలేషన్ కోసం ఒక విండోని ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇక ఈ డోర్స్ ఇవన్నీ కూడా మీరు అబ్జర్వ్ చేయొచ్చండి. లోపల మొత్తం సిమెంట్ షెల్ఫ్లు ఉంటాయి. ఫ్రేమ్ వర్క్ తోటి ఈ యొక్క కబోర్డ్స్ అనేవి డిజైన్ అయితే చేయించడం జరిగింది. ఈ యొక్క మాస్టర్ బెడ్రూమ్ సైజ్ కనుక మీరు చూసుకున్నట్లయితే పన్నెండు ఇంటూ పన్నెండు సైజులో మాస్టర్ బెడ్రూమ్ ఉంటుంది. ఇందులో ఒక అటాచ్డ్ బాత్రూమ్ కూడా ప్రొవైడ్ చేయడం జరిగిందండి. ఇక్కడ అటాచ్డ్ బాత్రూమ్, దానికి యూజ్ చేసిన టైల్స్ యొక్క డిజైన్స్ ఇవన్నీ కూడా మీరు క్లియర్గా అయితే అబ్జర్వ్ చేయొచ్చు అనమాట.
నాలుగు ఇంటూ ఐదు సైజులో ఈ యొక్క అటాచ్డ్ బాత్రూమ్ కూడా డిజైన్ అయితే చేయించడం జరిగింది. ఇక్కడ మీరు చూడవచ్చు. ఇది మనకి మాస్టర్ బెడ్రూమ్ అయితే వస్తుంది. దీని పక్కనే మనకి చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా ఉంటుందండి, అది కూడా చూపిస్తాను. పార్టీషన్ కి యూజ్ చేసింది కూడా టోటల్ గా పాలీగ్రానైట్ షీట్సే. ఇక మనకి ఇది మనకి చిల్డ్రన్ బెడ్రూమ్ అయితే రావడం జరుగుతుంది. ఇందులో కూడా మనకి రైట్ సైడ్ ఉండే దాంట్లో మనకి వార్డ్రోబ్స్ అనేవి డిజైన్ చేశారు. పైన ఫాల్ సీలింగ్ డిజైన్, ఎదురువైపు మనకి వెంటిలేషన్ కోసం ఇచ్చిన విండోని మీరు చూడవచ్చు. ఈ వార్డ్రోబ్స్ ఏవైతే ఉన్నాయో ఈ చివరి డోర్ తీసినట్లయితే ఇందులో ఇచ్చిన అటాచ్డ్ బాత్రూమ్ ఏదైతే ఉంటుందో ఆ బాత్రూమ్ కి వే అనేది ఉంటుందన్నమాట. ఇక్కడ సింపుల్ గా ఒక చిన్న టాయిలెట్ ని బిల్డ్ చేయడం జరిగింది. ఇది మీరు ఇక్కడ క్లియర్ గా అయితే చూసుకోవచ్చు. ఇది మనకి చిల్డ్రన్ బెడ్రూమ్ అయితే వస్తుందండి. అలాగే మనకి కిచెన్ ప్లస్ డైనింగ్ ఏరియా కూడా ఉంది. మొత్తం కంబైన్ గా అయితే ఉంటుంది, అది కూడా చూపిస్తాను. ఈ పార్టీషన్ దాటిన వెంటనే డైనింగ్ ప్లస్ మనకి కిచెన్ అయితే ఇక్కడ రావడం జరుగుతుంది. దీనిలో కూడా పైన ఫాల్ సీలింగ్ అనేది డిజైన్ చేసుకున్నారండి, అది కూడా చూడవచ్చు. అలాగే పూజా షెల్ఫ్ అనేది ఇక్కడ ఒక విండో ఇచ్చారు. ఈ విండో కింద మనకి పూజా షెల్ఫ్ అయితే డిజైన్ చేశారు, అది చూడవచ్చు. సపరేట్ పూజా రూమ్ ఏం లేదు, షెల్ఫ్ అయితే ఇచ్చారు. ఇది వెంటిలేషన్ కోసం విండో, ఇది ఒక విండో అన్నమాట. అలాగే ఈ కిచెన్ లో మనకి షింక్ పైన కూడా మరొక వెంటిలేషన్ కోసం విండోని అయితే ప్రొవైడ్ చేశారు. మొత్తం కిచెన్ ఫ్లాట్ మొత్తం మనకి బ్లాక్ కలర్ లో ఉండే గ్రానైట్ అనేది యూజ్ చేశారు. టైల్స్ వచ్చేసరికి వాల్ కి యూజ్ చేయడం జరిగింది. మొత్తం కూడా మనకి కిచెన్ లో కబోర్డ్స్ అనేవి ప్రొవైడ్ చేయడం జరిగింది అనమాట. మనకి టాండమ్ బాస్కెట్స్ అవన్నీ కూడా మనకి రెగ్యులర్ గా ఎలాగైతే కబోర్డ్స్ అనేవి డిజైన్ చేసుకుంటామో అదే విధంగా కబోర్డ్స్ ని మనకి కిచెన్ ప్లస్ డైనింగ్ ఏరియాలో బిల్డ్ చేయడం జరిగింది. దీని యొక్క సైజ్ వచ్చేసరికి మనకి ఎనిమిది ఇంటూ ఇరవై మూడు సైజులో మనకి ఉండటం జరుగుతుంది. మనకి బ్యాక్ సైడ్ వెళ్ళడానికి డోర్ అనమాట. డోర్ తీసుకొని మనం బ్యాక్ సైడ్కి వచ్చినట్లయితే బ్యాక్ సైడ్ ఉండే సెట్ బ్యాక్ ఏరియాకి అయితే వస్తాం. ఈ సెట్ బ్యాక్ ఏరియాలో కూడా మనకు ఒక కామన్ బాత్రూమ్ అయితే బిల్డ్ చేయడం జరిగిందండి. ఈ యొక్క కామన్ బాత్రూమ్ సైజు కూడా మనకి ఆరు ఇంటూ ఏడు సైజులో బిల్డ్ చేసుకున్నారు. ఎంబోజింగ్ టైల్స్ అలాగే అలాంటివన్నీ కూడా యూజ్ చేసుకొని చాలా చక్కగా ఉండేటట్లు డిజైన్ అయితే చేసుకున్నారనమాట. ఇవన్నీ కూడా మీరు చూడవచ్చు. ఈ కామన్ బాత్రూంలోనే టూ సీట్స్ని ప్రొవైడ్ చేయడం జరిగిందండి. ఒకటి వచ్చేసరికి మనకి రెగ్యులర్గా యూజ్ చేసుకునే ఇండియన్ టాయిలెట్, అలాగే మనకి వెస్ట్రన్ టాయిలెట్ రెండు కూడా ఈ కామన్ బాత్రూంలో ఉండేటట్లు డిజైన్ చేశారు. ఈ అవుట్ సైడ్ పైన మొత్తం మనకి పీవీసీ సీలింగ్ అయితే ప్రొవైడ్ చేశారు. అలాగే హౌస్ కి చుట్టూ కూడా లోపలికి ఏమీ రాకుండా సేఫ్టీ గ్రిల్స్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. బ్యాక్ సైడ్ యూజ్ చేసిన టైల్స్ ఇవన్నీ కూడా మీరు చూడవచ్చు అనమాట. ఇది ఓవరాల్ గా హౌస్ కి సంబంధించిన డీటెయిల్స్ అయితే. పైకి వెళ్ళి మీకు టెర్రస్ పైన ఎలా ఉంటుంది అనేది కూడా చూపిస్తాను. స్టెప్స్ ఇవ్వండి. స్టెప్స్ ఎక్కి మనం పైకి వచ్చినట్లయితే పైనుంచి మనకి హౌస్ కి సంబంధించిన వ్యూ అనేది ఈ రకంగా అయితే మనకి కనిపించడం జరుగుతుంది అనమాట. ఇప్పుడు మీరు ఈ హౌస్ అనేది చూసారు కదా, హౌస్ ముందు మనకి సీసీ రోడ్డు కూడా ఉంటుందండి. ఇప్పుడు ఈ హౌస్ కి సంబంధించిన మెయిన్ విషయం హౌస్ యొక్క బడ్జెట్ అనేది ఎంత. ఈ హౌస్ కి సంబంధించి యాభై ఎనిమిది లక్షల రూపాయలు అనేది చెప్పడం జరుగుతుంది. నెగోషియబుల్ అనేది ఉంటుందండి. మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న ఫోన్ నెంబర్లకు ఫోన్ చేసి డైరెక్ట్ గా హౌస్ ఓనర్ గారితోనే మాట్లాడుకోవచ్చు అనమాట. ఇంకా ఇప్పుడు దాకా మీరు చూసిన ఈ హౌస్కి సంబంధించిన ప్లానింగు, మోడలు, అలాగే డిజైన్స్ అనేవి ఎలా ఉన్నాయి అనేది తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉండే బెల్ ఐకాన్ కూడా ఆల్లో పెట్టుకోండి. మరొక మంచి వీడియో అయితే కలుసుకుందాం. Okay, thank you for watching guys.